ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమరంభం శ్రీ శివానంద మధ్యమం రామానందవది మహా వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతి యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సతులు సుతులు మాయ, సంసారములు మాయ, ధనము ఘనము మాయ, తనువు మాయ. సతులు సుతులు మాయ, సంసారములు మాయ, ధనము ఘనము మాయ, తనువు మాయ. మాయ గెల్చువాడే మర్మజ్ఞుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. నానాటి బ్రతుకు నాటకంబని మదిని ఎరుగలేకున్నావు మనసా. యోగి వేమన చెప్పు వేదాంత తత్వమే కడదేర్చునది నిన్ను గనరా, సత్యముగా కడదేర్చునది నిన్ను గనరా.
ఇక్కడ సతులు సుతులు మాయ, సంసారములు మాయ. అంటే భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారము అంతా మాయ. ఈ ప్రకృతి అంతా మాయ. ఈ ప్రకృతిలో తాను మాయ, తన శరీరము మాయ. గనుక ఈ మాయ తనువు ఎంతకాలము, ఎంతో కాలము ఉండేది కాదు. నీతోనే నీ ధనము, నీ ఇల్లు, నీ వాకిలి, ఈ బంధువులు అంతా మాయ. అంటే నిన్ను విడిచి, వారందరిని విడిచి నీవు ఎప్పటికైనా వెళ్ళిపోవలసిందే. నువ్వు ఎంత సంపాదించినా ఇక్కడే, నీవేమేమి చేసినా ఇక్కడే, ఎంత గొప్పవాడవైనా ఇక్కడే, ఎంత అవినీతి చేసినా ఇక్కడే, చివరకు నువ్వు ఏది చేసినా కూడా అన్నీ ఇక్కడ ఉంచి వెళ్ళిపోవలసిందే. మేడ మిద్దులు కట్టినా, భవనాలు కట్టినా, భూములు సంపాదించినా, గొప్ప ధనము సంపాదించినా, గొప్ప కీర్తివంతుడు అయినప్పటికీ కూడా అన్నీ ఇక్కడ విడిచిపెట్టి పోవలసిందే. గనుక నీవు ఏ కారణం చేత మానవ జన్మకొచ్చావో, నీ వచ్చిన కారణమేమిటో ఆ కారణము తెలుసుకుని, ఈ జన్మకు కర్మ ఏమిటో తెలుసుకుని, ఆ కర్మ మార్గమును గ్రహించి, అన్వేషించి, అది తెలుసుకుని, దాన్ని అభ్యసించి నిరంతరాభ్యాసము నీవు చేసినట్లయితే ఈ కర్మదేహాన్ని విడిచిపెట్టి ఆ పరమప్రాప్తమైనటువంటి పరమపదమును పొందగలుగుతావు. ఓం శ్రీ గురుభ్యో నమః.